పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, పరాక్రమశాలి, నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు యేసయ్య. ఇదిగో తండ్రి, ప్రకటన గ్రంథం చదవబోచుండగా ప్రభు, బైబిల్ అంతటిలో ప్రతి ఒక్కరము భయపడే గ్రంథం ప్రభు, అర్థం కాని గ్రంథం ప్రభు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా తండ్రి దాని భావం తెలియచేస్తుండగా ప్రభువ, మేము చదువుచుండగా మాకు నిజముగా నీవు ఏం చెప్పాలనుకుంటున్నావో, నీవు మాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావో మాకు నిజంగా అర్థం చేసుకుని అవగాహన చేసుకునే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మీకు జ్ఞానం కొదువై ఉన్న యెడల నన్ను అడుగుము, నేను ఇచ్చేదనని నీ వాక్యం సెలవిస్తుండగా ప్రభు, చదువుతున్న నాకు, వింటున్న ప్రతి ఒక్కరికి తండ్రి నీ జ్ఞానం అనుగ్రహించి ప్రభువా, మేము సరి అయిన జ్ఞానంతో నీ వెలుగులో నడుచుకుంటకు సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి. Amen, amen, amen.